ఇజ్రాయెల్ ప్రధానమంత్రి గారికి కూడా మెయిల్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన రెస్పాన్స్ ఇది. నేను పంపించిన మెయిల్ వాడు చూసి దీనికి సంబంధించి పూర్తి వివరాలు అతి తొందరలో మీకు తెలియజేస్తామని చెప్పేసి నాకు రిప్లై మెసేజ్ ఇచ్చారు. ఎలన్ మస్క్ లాంటి జీనియస్ ఇప్పుడు ఒక కొత్త పరిశోధన చేస్తున్నాడు. న్యూరోలింక్ దాని పేరు. దీని యొక్క ప్రయోజనాలు ఏంటంటే మనిషి యొక్క శక్తి సామర్థ్యాలు పెంచుడు, మనిషి యొక్క తెలివితేటలు పెంచుడు, మనిషి యొక్క వయసును పెంచడం ఈ పరిశోధన ముఖ్య లక్షణం. అయితే ఇలాంటి ఒక పరిశోధనను మన పూర్వీకులు ఎప్పుడో చేసి విజయం కూడా సాధించారు. అయితే మన వేద గ్రంథాలను ఆధారంగా తీసుకొని కొన్ని మూలికల ద్వారా ఔషధాలను తయారు చేసి నేను కూడా అలాంటి ఒక పరిశోధనకే తెరదీశాను. అందులో భాగంగానే ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఒక కాక్రోచ్ అలాగే ఒక చీమ నిర్జీవంగా పడి ఉన్నాయి, ఎలాంటి శక్తి లేకుండా మీరు చూస్తున్నారు. అయితే నేను తయారు చేసినటువంటి ఈ రసాయన పదార్థాన్ని ఇక్కడ పెడుతున్నాను. వీటిని తినడం కోసమని ఈ కీటకాలను అటువైపు లాగి అటువైపు జరిపి గ్లాస్లో పెడుతున్నాను. మీరు చూస్తున్నారు, నిర్జీవంగా పడి ఉన్నాయి ప్రస్తుతానికి. అయితే వీటిని ఇక్కడ తినడం కోసమని నేను పెట్టాను. చూద్దాం ఏం జరుగుతుందని. అయితే మీ అందరికీ తెలిసిందే, మన సంస్కృతి మన సాంప్రదాయాల పట్ల నాకు చాలా మక్కువ అని. అందులో భాగంగానే మన భారతదేశంలో ఉన్న అనేక ప్రాచీన దేవాలయాలు నేను సందర్శించాను. అలాగే మన పూర్వీకులు చేసిన ఎన్నో పరిశోధనల్ని దేవాలయాలపైన శాసనాలుగా చెక్కి నేటి తరాలకు అందజేయాలనే ఆలోచనతో ఏర్పాటు చేసిన అనేక శాసనాలను కూడా చదివి వాటిని అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేశాను. అలాగే కొంతమంది అడవి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి తెగల వారిని కలిసి వారి జీవిత విధానాన్ని, వారు ఈరోజు కొన్ని వ్యాధులకు ఉపయోగిస్తున్న వనమూలికలు ఏంటి, వాటి ద్వారా వారికి ఎలాంటి ప్రయోజనాలు జరుగుతున్నాయని వారిని అడిగి తెలుసుకొని మన ప్రాచీన వైద్య విధానాన్ని మళ్ళీ మన ఆధునిక ప్రపంచానికి తెలియాలనేదే నా ముఖ్య ఉద్దేశం. అయితే ఒక తేనెటీగ అనేది దాని జీవితకాలం 6 నుంచి 7 నెలలు బతుకుతుంది. కానీ అదే తేనెటీగల్లో రాణి తేనెటీగ ఖచ్చితంగా 7 నుంచి 8 సంవత్సరాలు బతుకుతుంది. ఇది మనందరికీ తెలిసిందే. కొన్ని తేనెటీగల సమూహం అన్నీ కలిసి రాణి తేనెటీగను ఎక్కువ కాలం బతికించుకోవడం కోసమని ఒక రకమైన పదార్థం తయారు చేసి రాణి తేనెటీగకు తినిపిస్తాయి ఈ తేనెటీగలు. ఆ పదార్థం తినడం వల్లనే రాణి తేనెటీగ యొక్క వయసు 7 నుంచి 8 సంవత్సరాల వరకు బతికేలా పెరుగుతుంది. అయితే ఒక తేనెటీగ సాధించిన గొప్ప విజయాన్ని ఇంతవరకు మనం సాధించకపోవడం చాలా బాధాకరం. అయితే మన పూర్వీకులు ఇలాంటి ఎన్నో అద్భుతాలను గతంలో సాధించి అవన్నీ నేటి తరానికి అందాలనే ఉద్దేశంతో అనేక శిలాశాసనాలు కూడా చేపించారు. అయితే ఇందులో భాగంగా నేను అనేక దేవాలయాలు తిరుగుతున్నప్పుడు దేవాలయాల్ని సందర్శించిన సమయంలో మన పూర్వీకులు ఏర్పాటు చేసిన శిలాశాసనాలు చదివి వాటిని అర్థం చేసుకోవడానికి చాలా ప్రయత్నించాను. అయితే మన పూర్వీకులు మూడు సందర్భాలలో చాలా మటుకు దేవాలయాలు నిర్మించారు. అందులో మొదటి సందర్భం, ఏదైనా రాజ్యం పైన దండయాత్ర చేసినప్పుడు అక్కడ విజయం సాధిస్తే ఆ విజయానికి గుర్తుగా దేవాలయాలు నిర్మించారు. అలాగే రాజ్యంలో ఏదైనా సంతోషకరమైన సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భానికి నిదర్శనంగా దేవాలయాలు నిర్మించారు. అలాగే అనుకోని ప్రాణాంతక అంటువ్యాధులు వచ్చినప్పుడు రాజ్యంలోని వైద్య గురువులు ఆ అంటువ్యాధులకు వైద్య విధానాన్ని కనుక్కున్నప్పుడు రాజ్యంలో ఉన్న ప్రజల్ని కాపాడుకున్న సందర్భంలో ఆ వైద్య విధానం నేటి తరాలకు కూడా అందాలనే ఉద్దేశంతో దేవాలయాలు నిర్మించి ఆ దేవాలయాలపైన శిలాశాసనాలు చెక్కించి నేటి తరానికి అందేలా వాళ్ళు ప్రయత్నించారు. అలాగే నలంద విశ్వవిద్యాలయం యొక్క కీర్తి మనకు తెలియంది కాదు. అనేక మంది గతంలో నలంద విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి వచ్చారని మనం ఎన్నో చరిత్రలలో చదువుకున్నాం. అనేక వ్యాధులకు కూడా అక్కడ వైద్య విధానం చేయబడుతుందనే విషయం కూడా మనకు తెలిసింది. అయితే విదేశీయుల దాడిలో నలంద విశ్వవిద్యాలయం ధ్వంసమవుతుందని ముందుగానే గమనించిన మన పూర్వీకులు అందులో ఉన్న వైద్య విధానాన్ని, అనేక శాసనాలను అప్పట్లో నిర్మించిన కొన్ని ఆలయాలపైన చెక్కించడం జరిగింది, నేటి తరానికి అందజేయాలనే ఉద్దేశంతో. అయితే మన దేశంలో ఉన్న అనేక ప్రాచీన దేవాలయాలను నేను సందర్శించి మన వేద గ్రంథాలను ఆధారంగా తీసుకొని అనేక తెగల వారితో కలిసి వారి జీవన విధానం, వారు నేటికి అమలుపరుస్తున్న వైద్య విధానాన్ని వారిని అడిగి తెలుసుకొని మూలికల ద్వారా ఔషధం తయారు చేయొచ్చని, అంతేకాకుండా ఇప్పుడు ఎలాన్ మస్క్ ఏదైతే న్యూరో లింక్ ద్వారా మనిషి యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, వయసును పెంచడానికి ప్రయత్నిస్తుండో అలాంటి ఒక పరిశోధన మన పూర్వీకులు చేసి విజయం కూడా సాధించారు. వాటికి అనేక ఆధారాలు అనేక దేవాలయాల శాసనాలపైన, అనేక వేద గ్రంథాల్లో నిక్షిప్తం చేశారు. వాటిని అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇలాంటి ఒక పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తున్నాం. అందులో భాగంగా ఈ మధ్య కాలంలో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి గారికి కూడా మెయిల్ చేయడం జరిగింది. అక్కడి నుంచి వచ్చిన రెస్పాన్స్ ఇది. నేను పంపించిన మెయిల్ వాడు చూసి దీనికి సంబంధించి పూర్తి వివరాలు అతి తొందరలో మీకు తెలియజేస్తామని చెప్పేసి నాకు రిప్లై మెసేజ్ ఇచ్చారు. దానికి సరిగ్గా శక్తి లేదు, దాని పక్కనే అంటుకొని ఉంది, దాని పక్కనే అంటుకొని ఉంది, పూర్తి శక్తి లేకుండా నిర్జీవంగా పడి ఉంది. చూస్తున్నారు కదా. చూద్దాం, మేము ఈ వీడియో చేసేటంత లోపల దానికి ఎంతవరకు శక్తి వస్తుందని, దాని మళ్ళీ చీమ యొక్క నాడీ వ్యవస్థ ఎంతవరకు అభివృద్ధి చెందుతుందని మన కళ్ళ ద్వారా చూసి తెలుసుకోవచ్చు. నేను చెప్పేది ఒకటే, గతంలో కూడా వేద గ్రంథాల్లో అనేక వనమూలికలతో మన పూర్వీకులు అనేక విజయాలు సాధించింది తెలిసిందే. దానికి సంజీవని వనమూలికలని చాలా మంది అంటారు. నేటి ఆధునిక వైద్య విధానంతో కలిపి మనం కూడా అద్భుతాలు సాధించవచ్చు. దీన్ని పరిశోధన చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేయాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ఈ పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేయడం వలన మనకు రెండు రకాల ప్రయోజనాలు ఉంటుంది. మొదటి ప్రయోజనం, రానున్న కాలంలో ప్రపంచంలోనే అనేక భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి. దానికి అనేక సూచనలు మనకు కనబడుతున్నాయి. ఒక భారతదేశమే ప్రపంచంలో అన్నిటికన్నా ప్రాచీనమైన సంస్కృతి సంప్రదాయం కలిగిన దేశం. ఇక్కడనే మన పూర్వీకులు అనేక పరిశోధనలు చేసి అనేక వ్యాధులకు వైద్యాన్ని కనుక్కున్నారు. అలాంటి వైద్యాన్ని నేటి ఆధునిక తరంలో మనం మళ్ళీ వెలికి తీస్తే ఆ వైద్య విధానం ద్వారానే ప్రపంచంలో భారతదేశం నంబర్ 1 స్థాయికి ఎదగలుగుతుంది. మన ప్రాచీన వైద్య విధానం ఎంత గొప్పదంటే పూర్తి నాడీ వ్యవస్థ విఫలమైపోయి కొన ఊపిరితో ఉన్న వారికి కూడా మన వైద్యంతో ఏర్పాటు చేసినటువంటి ఔషధ మూలికల ద్వారా మళ్ళీ నాడీ వ్యవస్థలో నూతన శక్తి ఏర్పడి వాటికి వచ్చినటువంటి వ్యాధి నిర్మూలన జరుగుతుంది. అలానికి ఎన్నో ఆధారాలు మన శిలాశాసనాలపైన వేద గ్రంథాల్లో ఉన్నాయి. అయితే ఒక 10 నిమిషాల క్రితం ఈ చీమ పూర్తిగా కదలలేని పరిస్థితిలో ఉండే మీరు వీడియో చూసినప్పుడు. ఇప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా కదులుతుంది. ఇక్కడ పెట్టిన ఔషధం తిన్న కొద్దిగా దాని నాడీ వ్యవస్థ ఎలా అభివృద్ధి చెందుతుందని మన వేద గ్రంథాల ఆధారం చేసుకొని ప్రాచీన వైద్య విధానాన్ని వెలికి తీయడం కోసం నేను అనేక మార్లు అనేక పరిశోధనలు చేసి అనేక తెగల వారిని కలుసుకొని వారి పూర్వీకులు ఎలాంటి వనమూలికలను ఉపయోగించుకొని ఔషధాలను తయారు చేసేవారని క్షుణ్ణంగా తెలుసుకున్నాను. కొన్ని వనమూలికలతో తయారు చేసినటువంటి ఔషధాన్ని ఇక్కడ పెట్టాను. చీమ కొద్ది కొద్దిగా తింటూ దాని నాడీ వ్యవస్థ అభివృద్ధి చేసుకుంటుంది. మీరు ఒక్కటే గమనించాలి, చీమ యొక్క నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందుతుందని ఇక్కడ అది కదలడం బట్టి నేను చెప్తున్నాను. నా దగ్గర ఎలాంటి పరిశోధన కార్యాలయం లేదు. కామూలంగా కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం ఒక పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేస్తే ఈ ఔషధ పదార్థం తిన్న తర్వాత చీమ యొక్క నాడీ వ్యవస్థ ఎలా అభివృద్ధి చెందింది, అసలు ఎక్కడికి జరగలేని పరిస్థితి నుంచి ఈ చీమ ఇలా పరిగెత్తేలా ఈ నాడీ వ్యవస్థ ఎలా అభివృద్ధి చెందింది అనేది మనం పరిశోధన కార్యాలయంలో పరిశోధించి ఇలా అనేక చీమలపైన, అనేక కీటకాలపైన, అనేక జంతువుల తర్వాత జంతువులపైన పరిశోధన చేసిన తర్వాతనే మనం దీని యొక్క పూర్తి రిజల్ట్ ఏందని చెప్పగలుగుతాం. ప్రస్తుతానికి కేవలం మనం కళ్ళతో చూస్తున్న దాన్ని, మనం చేసిన ఔషధాన్ని తిన్న తర్వాత చీమ కదలడాన్ని చూసి విజయం సాధించిందని మనం అనుకుంటున్నాం. తన శక్తి ఉత్పత్తి అయి వాటి నాడీ వ్యవస్థ అభివృద్ధి చెందినట్టు నాకు అనిపిస్తుంది. చూడండి, అసలే శక్తి లేని దగ్గరికి నుంచి కొంచెం కొంచెం జరగడం మొదలుపెట్టింది గమనంగా. ఈ వీడియో ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేను కోరుకునేది ఒకటే, మనం ప్రాచీన వైద్య విధానాన్ని పరిశోధన చేయడం కోసం ముందుకు వచ్చి ఒక పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేస్తే మన దేశం వైపు ప్రపంచంలో ఉన్న దేశాలు మొత్తం చూస్తాయి. ఎందుకంటే మన దేశం యొక్క సంస్కృతి, సంప్రదాయం, ప్రాచీన పద్ధతులు విలువ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వారికి తెలుసు. ఇలాంటి పరిశోధనలో మనం ఖచ్చితంగా విజయం సాధిస్తామని, వారికి ఎప్పటికైనా ఎలాంటి వ్యాధి వచ్చినా భారతదేశంలో జరుగుతున్న ఈ పరిశోధన వలన వ్యాధికి వైద్యం ఉంటుందనే ఆలోచనతోని భారతదేశంతో చేతి కలిపి ఈ పరిశోధనలో భాగం కావడం కోసమని ప్రపంచ దేశాలన్నీ ముందుకు వస్తాయి. నేను చెప్పేది ఒక్కసారి ఆలోచించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిశోధన కార్యాలయాలు ఏర్పాటు చేయాలని. చూడండి, ఈ చీమ మీ కండ్ల ముంగట ఈ చీమకు నాడీ వ్యవస్థ అభివృద్ధి చెంది నూతన శక్తితో అది ఎలా పరిగెత్తుతుందో ఏర్పడుతుంది. విజయం సాధిస్తే ప్రపంచంలో భారతదేశమే నంబర్ 1గా ఉంటుంది. ఇది నా అభిప్రాయం. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నా అభిప్రాయంతో ఏకీభవించి ప్రాచీన వైద్య విధానాన్ని మళ్ళీ వెలికి తీసుకురావడానికి ఒక పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నించాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. జై హింద్.